గుంటూరు జిల్లా తెనాలిలో ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమాన్ని ప్రారంభించారు. వార్డుల్లో పర్యటించి ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు.
ఇంకా ఏమైనా ఉన్నాయా? ఏమైనా ఉన్నాయా? ఇంటర్మీడియట్ పడుతుంది. మొన్న మొన్న ఎవరెవరికి పడ్డాయి? ఏం చదువుకున్నాడు అబ్బాయి? టెన్త్ క్లాస్ పడ్డాయి, ఇంటర్మీడియట్ రాలేదు. ఎక్కడ పడి ఎక్కడ చదువుకుంటున్నాడు? ఏమ్మా, అన్నీ అన్నీ బాగానే ఉన్నాయి. లైట్ లైట్లు ఏముంది? లైట్లు వచ్చేస్తాయి. స్విచ్ల పళ్ళు పెట్టుకోమని పెట్టుకోమని నేను చెప్తా.
ఆడికి వెళ్ళటానికి భయంగా
ఏం పర్లేదు. కార్డు ఇక్కడ బియ్యం ఇస్తున్నారా? ఇక్కడ ఇస్తే ఇక్కడ పెట్టించు, నేను మాట్లాడతాను.
జనము రాయట్లే అసలు.
ఒంటరి మహిళకి రాస్తారు ఇప్పుడు, రాయించు రాయించు.
మంచి మహిళ అసలు. పదో నెల.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు పాప.
ఎంత వయసు?
పాపకి పద్నాలుగు సంవత్సరాలు, అబ్బాయికి పదమూడు.
ఇద్దరికి తల్లికి వందనం వస్తుందా? ఇద్దరికి వచ్చిందా?
ఇద్దరికి వచ్చింది.
పదిహేను వేలు పదిహేను.
Okay sir.
ఏం తల్లి,
లైట్లు వేసారండి, తీసేసారు.
ఎందుకు?
ఏమో తెలియదు మనకు కూడా. అది ఇప్పుడు మూడేళ్ళ నాలుగేళ్ల నుంచి వేయట్లేక వేయటం అయితే వేసారు, అన్నీ వేసారు. ఒక నెల వాడాం. బజార్ లైట్.
ఏ లైటు? బజార్ లైటా? వేద్దాం.
ఆ?